ఇక్కడ చూడండి, వెంకటాపూర్లో మనకి కట్టెలు యూజ్ అవుతున్నాం. లైట్స్ కానీ అన్నీ ఉన్నతే ఉన్నాయి. మనకైతే ఎందుకు కట్టెలు పెట్టినారంటే మనకి ఇప్పుడు నడిచి వచ్చింటాం కదా, అలసిపోయినప్పుడు ఆ కట్టెలు యూజ్ అవుతాం మనకి. కొండల పోలు కాబట్టి ఆ కట్టెలు యూజ్ చేస్తాం మనమైతే. చూడండి, ప్రతి ఒక్కరు ఒకలా చేస్తూనే ఉంటారు, లైన్గా ఉంటాయి. కానీ కట్టెకి 50 రూపాయలు 60 రూపాయలు విధంగా చెప్తుంటారు. చూడండి, వెంకటాపురం అయితే వచ్చేసినాము అందరం మనం. చూడండి ఫ్రెండ్స్, మా ఊరిలో అయితే 5 మంది వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, వెంకటాపురంలో ఉన్నాం అయితే ఇప్పుడు 6:30 అయితే అయింది. జనాలకు భక్తాదులు, శ్రీశైలం భక్తాదులు అందరూ జనం దండిగా వచ్చినారు. ఇప్పుడు ఏమన్నా మనం తినక వస్తువులు తీసుకోవచ్చు, ఏమన్నా మనకి ఏమేమి కావాలో అన్నీ దొరుకుతుంది. రండి అయితే వెళ్దాం. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మనకి బట్టలు కానీ ఒక టోపీ కానీ ఏమైనా వస్తువులు ఇక్కడ దొరుకుతుంది. మనకి ఏమేమి యూజ్ అవుతావు అన్నీ ఇక్కడ దొరుకుతుంది. మనం తీసుకోవచ్చు. ఇంట్లో మన మనసు వచ్చే కూడా మనకి బ్యాటరీ కానీ ఏమైనా టీ షర్ట్ కానీ ఒక ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. తినక కానీ లేదా ఒకసారి ఆకలైనా ఫారెస్ట్లో తినడానికి ఏం లేకుంటే కూడా మనకు దొరుకుతుంది. మనకి ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతుంది అన్నమాట. చూడండి,
ಇಲ್ಲ ಇದಾವ.
ನನ್ನಲ್ಲಿ ಫೋನ್ ಇಲ್ಲ ನಿನಗಂತ ಫೋನ್ ನಿಮ್ಮ ಅಲ್ಲಿ.
ఎక్క తక్కువ అయితే మాకే ఎట్ట మోసం వచ్చిండవు అంటే ఆ మామ తిడితే అన్నోటి అంటే.
ಹಂಗಲ್ಲ, ನಾಳೆಗೆ ಜಂಡಕ್ಕೆ ಬರ್ತತ್ತ, ಅದ್ರಾಗ ನಮ್ಮ ಹಾಕ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕ ಅಂತ ಚಾರ್ಜಿ.
చూడండి ఫ్రెండ్స్, భక్తాదులు మనకు అవి తొట్లి అంటారు కదా, అది దేవుణ్ణి ఎలాగ మోసుకొని పోతున్నారు చూడండి.
ಹಾಂ, ಹೋಗಾಡ ಅದ್ರಾಗ ಸೇರ್ಸ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡೋಣ. ನಾ ದೇಶ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಇವತ್ತು ನಾವು ಓದ್ತವಲ್ಲ ಈಗ ಅಂತ. ಹಾಂ, ಮತ್ತೆ
సో ఎంతమంది కర్ణాటక నుంచే వస్తున్నారు, మన ఆంధ్ర కూడా లేదు తక్కువ, కర్ణాటక ఎక్కువ చూడండి.
ಏನು ಬೆಳಗ್ಗೆ ಒಕ್ಕದ ಅಲ್ಲೇ ಬಿಡು, ಕುದುರೆಕಾಲ ಒಬ್ಬರಿಲ್ಲ. ನಾನು ನೋಡಿಲ್ಲ ಇಲ್ಲಿ. ಅಲ್ಲೇ ಕೊತ್ಕೊಂಬರ್ರ ನೋಡಿ ಹೋದ್ರ ಇವೇ ಬಂದ್ರೆ ಹಿಂಗೆ ಮಾಡ್ಕೊಂಬಿಟ್ರ.
ಪ್ರಪಂಚ
ಹಾಂ, ಎಲ್ಲ ಕಟ್ ಮಾಡಿ ಆಗ ಗುಳಿಗೆನ ಕೊಡಿ ಯಾರು ಹೋಗೋರಿಗೆ. ಅದೇ ಕುಂತ್ಕೊಂಡ್ರೆ ಗುಳಿಗೆನ ಇಸ್ಕೊಂಡ್ ಹೋಗ್ತಾರೆ ಶಿವಮೊಗ್ಗ ತೊಗೊಂಬ ಯಾರನ್ನ. ಹಾಂ.
ಅಲ್ಲ, ಗುರ್ತಿದ್ರೆ ಕೊಡ್ರಿ, ಕೊಡ್ಬೇಡ್ರ.
ಎಲ್ಲ ಗೊತ್ತಾಗಲ್ಲ ನಮಗೆ ಬಿಡ, ನಮಗೆ ನಾವು ಹುಡ್ಕೊಂಡು ನಾವೆಲ್ಲ.
ಬ್ಯಾಡ ಬಿಡು ಹಂಗಾರೆ, ಗೊತ್ತಾದ್ರೆ ಬ್ಯಾಡ ಬಿಡು.
ಹಾಂ, ನನ್ನ ಬೈಕೊಂಬಿಟ್ಟ
ಮತ್ತೇನು ನಿನ್ನೆ ನಿನ್ನೆ ನಾವು ನನ್ನ ನೋಡಿದ್ರೆ ಹೇಳ್ತಾರ ಅಂತ.
ಎಲ್ಲ ಯಾವ್ದು ಕೊಟ್ಟ ಯಾವ್ದಲ್ಲ ಅಂತೇಳಿ ನನ್ನ ಬೈಕೊಂಡ.
భక్తాదులు ఎలా వస్తున్నారో చూడండి ఫ్రెండ్స్, ఎంతమందో. ఫారెస్ట్లో ఎంట్రీ అయిపోతున్నాము చూడండి. ఇంటి దాటినాము, ఇలా ఉంటుంది రస్తా. ఫారెస్ట్ దగ్గరకు తెచ్చినాము చూడండి. చూడండి కట్టెలు మనకి ఏమో వచ్చిన వస్తువులు
ಸರಿ ಬೇಡ, ಮುಂದೆ ಹೋಗ್ಲಿ ಹಂಗ.
ఫ్రెండ్స్. అయితే దేవుని నమస్కరించుకొని మళ్ళీ వేసుకోవడానికి మళ్ళీ కాల్చడానికి ఇప్పుడు ఫారెస్ట్ ఎంట్రీ చూడండి. ఇక చూడండి మనకి ఫారెస్ట్ ఎంట్రీ. అలాగే మనకి ఇక్కడ చూడండి జన భక్తాదులు ఎలా వస్తున్నారో చూస్తున్నారా. ఎంత కష్టపడుతున్నాను, సపోర్ట్ చేయాలని తెలిసిన కూడా చేయటం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చేసింది. చూడండి ఇంత బయలు ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఇక్కడ. చూడండి ఇక్కడ పొలంలో ఉన్నవి బాగా ఉంది. ఇక్కడ సింహాలు కానీ మనకి ఇవి అన్నీ మనకి జింకలు కానీ మనకి నెమిలి గేరు కానీ వస్తువులు తినేకి అక్కడ వేసినారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ చూపిస్తాను చూడండి. ఇక ముందే చూడండి ఫుల్ గలాటి అన్నమాట. భక్తాదులు ఇక్కడే ఎక్క కొట్టేది. లోపలికి పోవాలంటే కూడా మంచిగా బిరుంది దర్శనానికి. చూడండి ఆంజనేయ స్వామి ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ప్రతి ఒక్కరు ఇక్కడ కొట్టు కానీ కాదు కానీ ఆంజనేయ చూడండి. లోపలికి వెళ్తున్నాను, అక్కడ కాయ కూడా కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. నేను కొడతాను మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఆర్తిగా తీసుకోవాలన్నా తీసుకున్నాను. ఫ్రెండ్స్, భక్తాదులు వెనకైతే వస్తున్నారు. మనకైతే చెమట చెమట అయింది. ఎందుకంటే ఈరోజు శ్రీశైలం ముట్టాలని చాలా ఆశ ఉంది. కానీ 4 రోజులు ముట్టే సమయం అయితే చూడండి చూడండి ఎంత భక్తి మీద జనాలు ఎలా వస్తున్నారు. ఫారెస్ట్లో అయితే ఇలా ఉంటుంది చూడండి. ఆయాసం వేస్తుంది మనకైతే ఎప్పుడు, ఎందుకంటే ఎంత 48 కిలోమీటర్ ఉంది మనకది శ్రీశైలం ఫారెస్ట్లో. చూడండి భక్తాదులు. ఇంకా ఆంజనేయ టెంపుల్ అయితే చూసినారు కదా, తిరుపతి టెంపుల్ చూసారు. గుడి వచ్చేసింది చూసేదాం మళ్ళా. ఇది చాలా నుంచి 7 సంవత్సరాల నుంచి గుడి ఉంది. అంటే కొద్దిగా కెమెరా బాగుండదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫారెస్ట్లో ఉన్నారు. అక్కడ కట్టాలు కానీ మన కాయలు కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కట్టు వచ్చేసి 50 రూపాయలు చూడండి. సేమ్ ఎలా చేసి ఉంటారు కట్టెలు ఇవి. ఆయాసం వేసింది అన్నమాట నాకైతే. తాతలు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి పాత గుడి కదా, ఇంతకుముందు చూపించినట్టున్నాను మీకు. చూడండి నా ఫ్రెండ్స్ అయితే కాయ అంటున్నారు కాబట్టి లోపలికి ఎంట్రీ లేదు. నా ఫ్రెండ్స్ అయితే ముందుకు వెళ్తున్నారు. రండి చూడండి, మనకైతే గుడి పెద్ద గుడి ఇది. చూడండి ఎక్కడ కర్ణాటకలో అయితే ఎలా కట్టినారు ఇది, తను చాలా సాసే అంటున్నారు. ప్రసాదము భోజనాలు కరెక్ట్ ఫుల్ గలాటే. మళ్ళీ కాయ అయితే 50 రూపాయలు అంటే ఇది లావు ఉంది. లావు ఎప్పుడు కొడుతున్నామో చూడండి. బావి చూడండి, రూపాయి 2 రూపాయలు వేస్తారు. ఇప్పుడు తీసినట్టు ఇస్తారు అనమాట. చూడండి భక్తాదులు
బాలు ఎరా బాలు
అందరూ ఇక్కడ కొట్టి పోయి ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి మనకి ప్యాంటులు ఉంటుంది చూడండి, ఇలా కొడతారు. కామాదేవ్ అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్,
ವಿಡಿಯೋ ಮಾಡ್ತೀಯಾ?
తెగి మచ్చా. ఇప్పుడు ఉనికడ్డి వచ్చాడు, ఉనికడ్డి.
ఇక్కడ ఒక్కటికే బాగా చక్కగా కొట్టాలనుకుంటా, అక్కడ పోయింది అనుకుంటుంది. చక్కగా చేతి కొట్టలేదు. ఇది పడుతుంది అంటున్నాను. కొత్త కొత్త ఏమైంది? అన్నీ ఇప్పుడు ద్వారపాకులకు అయితే వచ్చినాము. ద్వారపాకులు కూడా కాదు అండి, ఎంట్రీ అన్నమాట. ఇప్పుడు మరి మా సాపం దాకా అయితే వెళ్తున్నాము. అన్ని ఇట్లా మెట్లు ఉండవు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది. చూడండి ఫ్రెండ్స్. ఏ మళ్ళీ ఇలా ఏం చాలా క్లాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు భోజనం చేద్దాం మళ్ళా. ఇప్పుడు మధ్యాహ్నం 12 అయింది, ఆకలి వేస్తుంది. ఇక్కడ ఫుడ్ బాగా సూపర్గా ఉంటుంది. చూడు ఎంత ఎత్తరం మీద నడుస్తున్నది లైట్గా ఫ్రెండ్స్. చూడు లైన్గా నిలబడిస్తున్నారు.